Janasena పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు తన అద్భుతమైన పాలనతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తనకు అప్పగించిన శాఖలపై పట్టు వదలని విక్రమార్కుడిలా ఆయన దూసుకెళ్తున్నారు. వరుస సమీక్షలు, ఆఫీసులతో మీటింగ్తో దూసుకెళ్తున్నారు Pawan Kalyan గారు. మరోవైపు గ్రామీణ ప్రజలకు ఇటీవలే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గుడ్ న్యూస్ చెప్పారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ రహదారులకు మహర్దశ పట్టనుంది Pawan Kalyan గారి తాజా నిర్ణయంతో. రెండు వందల యాభై మించిన జనాభా కలిగిన ప్రతి గ్రామానికి రహదారిని అనుసంధానం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెల్లడించిన విషయం తెలిసిందే. దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు నిధులతో ఏడు వేల రెండు వందల పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తుందని, త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన ఉంటుందని అన్నారు Pawan Kalyan గారు. ఈ నిర్ణయంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారితో భేటీ అవ్వడానికి చాలామంది టాలీవుడ్ ప్రముఖులు ఇప్పటికే వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా Pawan Kalyan గారితో దర్శకుడు RGV గారు భేటీకి సిద్ధమవుతున్నారట. లాంగ్ గోపాల్ వర్మ గారు ఇప్పటికే Pawan Kalyan గారి భేటీకి ఒక అపాయింట్మెంట్ తీసుకున్నారట. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.